గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. పూతనా సంహారం తర్వాత కృష్ణ పరమాత్మను ఉద్దేశించి గోపకులు గోపికలు కూడా ఆయనకు మేలు కలుగ్గాక అనే భావనతో దిష్టి తీశారు అనే విషయాన్ని ప్రస్తావన చేస్తూ నారాయణ తీర్థులు ఒక చక్కని శ్లోకాన్ని, ఒక గీతాన్ని అందిస్తున్నారు. తతో దృష్ట్వా జగన్నాథం గోపబాలమివ స్థితం చక్రుస్వస్తియనం తస్య గోపగోప్యోపి తం జగుహు. గోపబాలమివ స్థితం జగన్నాథం, గోపబాలకుల్లా నిలబడి ఉన్నటువంటి ఆ జగన్నాథుడైన పరమాత్మను ఉద్దేశించి స్వస్త్యయనం అనగా స్వస్తిని పలికేరు. అక్కడ ఉన్నటువంటి గోపికలు గోపకలు కూడా వాళ్ళు పలుకుతున్న స్వస్తి ఒక దివ్య కీర్తనగా ఇక్కడ వినబడుతున్నది. ఇది నాదనామక్రియా రాగంలో సమకూర్చినటువంటి కీర్తన. మంగళాని తనోతు మధుసూదన సదా గంగాధరోపి తవసాపి గంగా శృంగారవారిధే శ్రీవత్స కౌస్తుభాలంకార శిశుభావ భయ విభంగా మంగళాని తనోతు మధుసూదన సదా. హే కృష్ణ, నీకు మధుసూదనుడు మంగళములను విస్తరింపజేయుగాక. మధుసూదనుడు మాత్రమే కాకుండా గంగాధరోపి, గంగాధరుడు కూడా, గంగాధరుడు అంటే శివుడు, శివుడు కూడా నిన్ను రక్షించుగాక. తవ సాపి గంగా, గంగాదేవి కూడా నిన్ను రక్షించుగాక. శృంగారవారిధే శ్రీవత్స కౌస్తుభాలంకార శిశుభావ భయ విభంగ. అన్ను పల్లవిలో అన్నీ కూడా స్వామి యొక్క సంబోధనలు. శృంగార వారిధే, ఓ శృంగార సముద్రుడా అన్నారు ఇక్కడ. అంటే కృష్ణ పరమాత్మ శృంగార సముద్రుడుట అంటే శృంగారానికి అవధి లేనటువంటి భావం అవుతుంది. శృంగారం అంటే అలంకారము అని అర్థం. అలాంటి దివ్యమైన సౌందర్యవంతమైన అలంకారముల సముద్రమతడు. పైగా శ్రీవత్స కౌస్తుభాలంకార, అలంకారాల్లో ప్రధానమైనవి శ్రీవత్స లాంఛనము, కౌస్తుభమణి, వాటిని ధరించి ఉన్నాడు. శిశుభావ, ఇప్పుడు శిశు రూపంలో కనబడుతున్నాడు ఆ శృంగార స్వరూపుడు. భయ విభంగ, ఆశ్రయించిన వారి భయాలన్నీ పోగొట్టేవాడు గనక భయ విభంగ అని ఆ కరుణా సముద్రుని, శృంగార సముద్రుని ఉద్దేశించి ఆయనకు మంగళము కలుగ్గాక అని అంటున్నారు. ఇక చరణముల్లో అస్తుతే భద్రమిహ దుస్తర భవాంబోధి విస్తర భయాపహర వస్తు సుఖద కస్తూరికా తిలక విస్తీర్ణ పాల జగదస్థితాపాదక సదాస్తరహిత మంగళాని తనోతు.
అస్తుతే భద్రమిహ, నీకింక భద్రమగుగాక అని స్వామికి సంబోధన. దుస్తర భవాంబోధి విస్తర అనగా దాటరాని సంసార సముద్రమును కూడా అవలీలగా దాటించేవాడా, భయాపహర భయాల్ని పోగొట్టేవాడా, వస్తు సుఖద, వస్తు అంటే వాస్తవముగా అనర్థం, అంటే నిజమైన వాస్తవమైన సుఖాన్ని ఇచ్చువాడా, అంటే భ్రాంతి సుఖాలు కాకుండా సత్య సుఖాన్ని ఇచ్చేవాడా అనగా మోక్షమునిచ్చువాడా అని అర్థం. వస్తు సుఖద, చక్కటి మాట ఇది. కస్తూరికా తిలక విస్తీర్ణ పాల, కస్తూరి తిలకాన్ని దిద్దుకున్న విశాలమైన నుదురు కలవాడా, జగదస్థితా పాదక, జగత్తు ఉన్నట్లుగా చూపిస్తున్నవాడా, సదా అస్తరహిత, ఎప్పుడూ కూడా అంతము లేనివాడా అని. ఇక్కడ జగదస్థితాపాదక అనే మాటలోనే జగత్తు నిజానికి మిథ్య, అది లేనిదే, కానీ ఉన్నట్టు కనబడుతున్నది. ఇది ఎలాగంటే వేదాంత శాస్త్రం రజ్జు సర్పభ్రాతి ఇత్యాది మాటలన్నీ చెప్తున్నది. పరమాత్మ అధిష్టాన చైతన్యంగా ఉన్నాడు, ఆయన్ని ఆధారం చేసుకుని జగత్తు భాసిస్తున్నది. జగత్తు ఆ విధంగా భాసిస్తున్నదే కానీ దానికి సత్యమైన ఉనికి లేదు. ఆ ఉనికి ఎవరిది అంటే పరమాత్మదే ఉనికి. ఉనికిగా ఉన్నవాడు పరమాత్మ. ఆ ఉనికిని ఆధారం చేసుకుని ఉన్నట్టు కనబడుతున్న జగత్తు. జగత్తు ఉన్నట్టు కనబడ్డానికి ఆధారమైన ఉనికివి నీవే అన్నారు ఇక్కడ. అందుకు ఇది ఒక అద్భుతమైన వేదాంత విచారణ. అదంతా ఇక్కడ ఒక్క వాక్యంలో చూపించారు, జగదస్థితాపాదక అని. ఈ జగత్తు ఉన్నట్లు కనబడుతున్నది నీ వల్ల నేనయ్యా. అక్షీణ సంపదిహ రక్షతు ధరేయమత శిక్షతు హరిస్తవ విపక్ష నిచయం దక్షిణామూర్తిరపి దాక్షిణ్యమావగతు వీక్షతాం త్వాం సకల సాక్షి సదయం మంగళాని తనోతు మధుసూదన సదా. అక్షీణ సంపదిహ రక్షతు ధరేయం, ఈ భూదేవి నిన్ను కాపాడుగాక, అక్షయమైన సంపదలతో కాపాడుగాక. అదేవిధంగా శిక్షతు హరిస్తవ విపక్ష నిచయం, శ్రీహరి నీ శత్రువులను తొలగించుగాక. భూమి నిన్నెప్పుడు రక్షించుతూ ఉండాలి, ఎందుకంటే ఎక్కడ తిరిగినా భూమి మీదే ఉంటాం, అనగా భూదేవి నిన్ను రక్షిస్తూ ఉండాలి. అదేవిధంగా భూభర్త అయినటువంటి శ్రీహరి నిన్ను బాధించే వాటిని తొలగించాలి. దక్షిణామూర్తిరపి దాక్షిణ్యమావహతు, దక్షిణామూర్తి నీకు దాక్షిణ్యాన్ని చూపించాలి అన్నారు. దుర్గా నివారయతు దుర్గా సరస్వతి భర్గోపి భర్జయతు పాపవర్గం సర్గాది సకల సంసర్గ సాధకమిహ మార్గ సదావతు తవాపవర్గం. దుర్గా నివారయతు దుర్గా సరస్వతి, కలిగేటువంటి కష్టాలన్నింటినీ కూడాను దుర్గాదేవి సరస్వతీదేవి తొలగించుగాక. భర్గోపి భర్జయతు పాపవర్గం, భర్గుడు పాపములను నశింపజేయుగాక. భర్గుడు అంటే పరమేశ్వరుడే, మళ్ళీ ఆ రుద్రుడు పాపములను నశింపజేయుగాక. ఇక మార్గము నిన్ను కాపాడుగాక అన్నారు. మార్గం అంటే త్రోవలు, త్రోవలు నిన్ను కాపాడుగాక. ఇక్కడ అసలు అర్థం ఏంటంటే మార్గం అంటే ధర్మము, మనం నడవలసిన త్రోవ, నడవలసిన త్రోవ అంటే ధర్మము తప్ప మరొకటి కాదు. పరిపూర్ణ బోధరస పరిపంతి హరసరస నిరవధిక సంపదం దిశతు భూమా విరచితమిదం తు శివనారాయణానంద తీర్థేన పరమ పురుషార్థ ఫలినా పరిపూర్ణ బోధరస పరిపంథి హరిసరస. పరిపూర్ణ బోధరస అంటే సంపూర్ణమైన జ్ఞానానంద స్వరూపము, విఘ్నములను తొలగించుతూ భూమా, భూమా అంటే పరబ్రహ్మ, నిరవధిక సంపదం దిశతు హద్దులేని సంపదను ఇచ్చుగాక అన్నారు. అపరిమిత సంపదని ఇవ్వాలి నీకు.